బైబిలులోని లేఖనములయందు మనము తప్పనిసరిగా నిలిచి ఉండవలెను. యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనంలో, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు అని యేసు ఎంతో స్పష్టముగా చెప్పెను. మనము ఎల్లప్పుడూ మన సొంత ఇంటిలోనే నివసించగలము. ఎవరైతే అద్దె ఇంటిలో నివాసముందురో వారు ఇంటిని అప్పుడప్పుడు ఖాళీ చేయవలసి ఉంటుంది. ఈ రోజులలో అనేక మంది ప్రజలు సొంత సౌకర్యము కొరకు మాటిమాటికి వారు ఇల్లు మారుతున్నారు. అందుకే వారు నివసించుటలేదు మరియు లేఖనానుసారమైన జీవితము జీవించుటకు వారు లోబడుటలేదు. మన ముఖముపై మసి అంటినట్లయితే ఎవరైనా చూసి మనకు చెప్పెదరు, లేక అద్దము ముందు మనము నిల్చొని దానిని చూసుకొనవలెను. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 23వ వచనము ప్రకారము దేవుని వాక్యము ఒక మంచి అద్దమై ఉన్నది అని చెప్పబడుచున్నది. అయితే విషాదమేమనగా ప్రతి ఒక్కరూ దేవుని వాక్యమును వినెదరు. అయితే అతి కొద్ది మంది మాత్రమే వారి ముఖముపై ఉన్న మసిని తొలగించుకొనెదరు. ఇటువంటి వారు ఎవరనగా తన క్రియలతో ధన్యుడు. 25వ వచనము గమనించండి. అవును, వారు విని మరియు వారు ఆచరించువారై ఉండిరి. అయితే మిగతా వారు వినుదురు, కానీ దాని ప్రకారము చేయరు. ఎవరైతే వాక్యమును స్వీకరించి దాని ప్రకారము జీవించుదురో అటువంటి వారు సంపూర్ణులు అని అర్థమా? కాదు. వారి యందు ఆ వచనమును అనుసరించుట అనే క్రియ జరుగుచున్నది. ఉదాహరణకు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనములో దేనిని గూర్చియు చింతింపకుడి అని తెలియజేయుచున్నది. ఎవరైతే ఈ వచనమును స్వీకరించారు అని అనుటకు అర్థమేమిటంటే చింత నుండి విడుదల పొందిన జీవితము జీవించుటేనా? కాదు. బాధలు లేని జీవితము అనగా 5000 అడుగుల ఎత్తులో సమానమైన జీవితము. ఎవరైతే దీనిని అనుసరించుదురో అటువంటి వారు ఇప్పుడు 100 అడుగులు ముందుకు కొనసాగిరి. వారు 5000 అడుగుల ఎత్తుకు చేరుకున్నారా? ఇప్పటికీ చేరలేదు. అయితే వారు దాని వైపుకు ఎంతో ఉత్సాహముగా ముందుకు కొనసాగుతున్నారు. ఒక నిజమైన క్రైస్తవుని జీవితంలో నిలుపుదల అనే స్థానము లేదు. కొండపైకి 100 అడుగుల వరకు పైకి సైకిల్ వెళ్ళినట్లయితే మరియు అక్కడ ఆపినట్లయితే వెంటనే ఆ సైకిలు క్రిందకి జారిపోవుట ప్రారంభమగును. వచనములను విని దాని ప్రకారము జీవించని వారి స్థితి అదే విధముగా ఉంటుంది. మరియు ఎవరైతే ఆ వచనమును గట్టిగా పట్టుకొనుటయే యథాతథ స్థితిని కలిగి ఉందురు. ప్రియమైన స్నేహితులారా, మనము గృహములలో మనము ఎలా అయితే నివసించుదుమో అదే విధముగా దేవుని వాక్యమందు నిలిచి ఉండుటకు దేవుని సహాయము కోరుకుంటకు ప్రార్థించదము. మన ఆత్మీయ జీవితంలో ఎదుగుదలకు దేవుని సహాయము కోరుకొని ప్రార్థించదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.